జూన్ 15న సూర్యుడు వృషభం నుండి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ సంచారం 12 రాశులపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో, ఏ రాశులకు శుభవార్తలు, ఏ రాశులకు జాగ్రత్తలు అవసరమో ఈ కథనం వివరిస్తుంది. మిథునంలో సూర్య సంచారం. జూన్ 15న సూర్యుడు మిథున రాశిలో సంచరిస్తాడు. ఈ రోజున సూర్యభగవానుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల కొన్ని రాసుల వారు ప్రయోజనం పొందుతారు, కొన్ని రాసులు వారు జాగ్రత్తగా ఉండాలి. గ్రహాలకు రాజు సూర్యుడు. సూర్యభగవానుడు ప్రతి నెలా రాశిచక్రాలను మారుస్తాడు. జ్యోతిషశాస్త్రంలో సూర్యదేవునికి ప్రత్యేక స్థానం ఉంది. మిథున రాశిలో సూర్యుని ప్రవేశం వల్ల ఏయే రాసుల వారికి ప్రయోజనం కలుగుతుందో తెలుసుకుందాం. సూర్యుడు మిథున రాశి సంచారంతో 12 రాసుల వారి జీవితంలో అనేక మార్పులు. మేషరాశి వారి వ్యాపారాలు విస్తరిస్తాయి. అప్పుల నుంచి విముక్తి లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించడానికి డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అకడమిక్ పనులలో అపారమైన విజయం సాధిస్తారు. మీరు కొత్త ఇల్లు కొనడానికి ప్లాన్ చేయవచ్చు. భాగస్వామ్యంతో కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశం లభిస్తుంది. స్నేహితులతో కలిసి వాకింగ్కు వెళ్ళొచ్చు. దీనివల్ల మనసుకు ఆనందం కలుగుతుంది. ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే మీ ఆహారంపై శ్రద్ధ వహించండి. ఆకుకూరలు, పండ్లు ఎక్కువగా తినాలి. శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుకోవాలి. ఇది మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉంచుతుంది. ఆగిపోయిన పనులు విజయవంతమవుతాయి. వ్యాపారాభివృద్ధికి సులభంగా రుణాలు లభిస్తాయి. కెరీర్కు సంబంధించిన నిర్ణయాలు తెలివిగా తీసుకోండి. కొంతమంది స్థానికులు కొత్త ఆస్తిని కొనుగోలు చేయాలని లేదా పాత ఇంటిని మరమ్మతు చేయాలని యోచిస్తారు. అకడమిక్ పనుల నుంచి అద్భుతమైన ఫలితాలు పొందుతారు. సామాజిక ప్రతిష్ఠ పెరుగుతుంది. మీ వ్యక్తిగత జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. ప్రేమ జీవితంలో అంతా బాగుంటుంది. మిథున రాశి వారికి వృత్తి జీవితంలో అంతా బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆదాయ వృద్ధికి ఎన్నో సువర్ణావకాశాలు లభిస్తాయి. వ్యక్తిగత జీవితంలోని సమస్యలపై మరింత శ్రద్ధ వహించాలి. మీరు మీ వృత్తిలో ప్రతి పనిలో మంచి ఫలితాలను పొందుతారు. రిలేషన్షిప్ సమస్యను తెలివిగా పరిష్కరించండి. మీరు మీ భాగస్వామితో విహారయాత్రకు వెళ్ళవచ్చు. ఇది ప్రేమ జీవితంలో కొత్త ఉత్తేజకరమైన మలుపులను తెస్తుంది. అకడమిక్ పనిలో మంచి ఫలితాలు పొందుతారు. అవివాహితులు ఆఫీసు ఈవెంట్ లేదా ప్రయాణంలో అకస్మాత్తుగా ప్రత్యేకమైన వ్యక్తిని కలుస్తారు. పెట్టుబడి నిర్ణయాలు చాలా తెలివిగా తీసుకోండి. ఇది భవిష్యత్తులో మంచి రాబడిని ఇస్తుంది. ఉద్యోగ, వ్యాపారాలలో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఉన్నతాధికారులు పనులను ప్రశంసిస్తారు.
ఉద్యోగంలో పదోన్నతి అవకాశాలు పెరుగుతాయి. తోబుట్టువులు సహాయం చేయవలసి ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి ప్రయాణాలకు ఆస్కారం ఉంటుంది. మీరు కొత్త ఆస్తి లేదా వాహనాన్ని కొనుగోలు చేయడానికి ప్లాన్ చేయవచ్చు. అవివాహితులు ప్రత్యేకంగా ఒకరిని కలుస్తారు. లవ్ లైఫ్లో ఇంట్రెస్టింగ్ ట్విస్ట్లు ఉంటాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆయిల్ ఫుడ్ తీసుకోవడం మానుకోండి. సింహరాశి వారు పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకోండి. ఆర్థిక విషయాల్లో ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు. ధన నష్టం జరగవచ్చు. ఈ రోజు మీ కలలు నిజమవుతాయి. వృత్తిలో ఎంతో పురోగతి ఉంటుంది. ఫ్యామిలీతో కలిసి వెకేషన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కుటుంబ జీవితంలో ఆనందాన్ని తెస్తుంది. మీరు కొత్త ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. సామాజిక సేవ పట్ల ఆసక్తి పెరుగుతుంది. జీవితంలోని ప్రతి రంగంలో గణనీయమైన విజయం ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. ఇది మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉంచుతుంది. ప్రేమ జీవితంలో అంతా బాగుంటుంది. కన్యరాశి వారికి ఆర్థిక విషయాల్లో ఒడిదుడుకులు ఎదురవుతాయి. మీరు వృత్తిపరమైన జీవితంలో సవాళ్లను ఎదుర్కోగలుగుతారు. కుటుంబం లేదా స్నేహితులతో సమయాన్ని గడుపుతారు. కొత్త కెరీర్ ఎదుగుదల అవకాశాలపై ఓ కన్నేసి ఉంచండి. విద్యార్థులు అకడమిక్ పనిలో అపారమైన విజయాన్ని పొందుతారు. వృత్తిలో ఎదురయ్యే సవాళ్లను అధిగమిస్తారు. ప్రతి పనిలోనూ ఆశించిన ఫలితాలు పొందుతారు. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఆకర్షణ కేంద్రాలు ఉంటాయి. రిలేషన్షిప్స్లో ప్రేమ, రొమాన్స్ ఉంటాయి. విద్యాపరంగా మంచి ఫలితాలు పొందుతారు. ఆస్తికి సంబంధించిన వివాదాలు పరిష్కారమవుతాయి. ఆర్థిక విషయాల్లో ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు. డబ్బును తెలివిగా నిర్వహించండి. కుటుంబ జీవితంలోని సమస్యలను విస్మరించవద్దు. కుటుంబ సభ్యులతో సమస్యను పరిష్కరించుకుంటారు. ఇది ఇంట్లో సంతోషం, శాంతిని కాపాడుతుంది. మీ భాగస్వామి భావోద్వేగాల పట్ల సున్నితంగా ఉండండి. ఈ రోజు మీ భావాలను మీ భాగస్వామితో బహిరంగంగా పంచుకోండి. వ్యక్తిగత జీవితంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. వ్యాపారంలో ఒడిదుడుకులు ఉంటాయి. డబ్బు విషయంలో తెలివిగా వ్యవహరించండి. ఈ రోజు మీరు వ్యాపారంలో వృద్ధికి కొత్త అవకాశాలను పొందుతారు. అకడమిక్ పనులలో అపారమైన విజయం సాధిస్తారు. మీరు చేసే ప్రతి పనిలో సానుకూల ఫలితాలను పొందుతారు. సంపద పెరిగే అవకాశాలు ఉన్నాయి. ధనుస్సు రాశి వారికి వ్యక్తిగత జీవితంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. వ్యాపారంలో ఒడిదుడుకులు ఉంటాయి. డబ్బు విషయంలో తెలివిగా వ్యవహరించండి. ఈ రోజు మీరు వ్యాపారంలో వృద్ధికి కొత్త అవకాశాలను పొందుతారు. అకడమిక్ పనులలో అపారమైన విజయం సాధిస్తారు. మీరు చేసే ప్రతి పనిలో సానుకూల ఫలితాలను పొందుతారు. సంపద పెరిగే అవకాశాలు ఉన్నాయి.
మకర రాశి వారి పాత పెట్టుబడులకు మంచి రాబడులు లభిస్తాయి. ధన ప్రవాహానికి కొత్త మార్గాలు సుగమం అవుతాయి. ఈ సమయంలో స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం మానుకోండి. ధన నష్టం జరగవచ్చు. వృత్తి జీవితంలో పురోగతికి అనేక అవకాశాలు లభిస్తాయి. ఆఫీసులో నెట్వర్కింగ్ పెరుగుతుంది. కొత్త వ్యక్తులను కలుస్తారు. పనుల విషయంలో అదనపు బాధ్యతలు పొందవచ్చు. పనికి సంబంధించి ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కుటుంబ బాధ్యతలు కూడా పెరుగుతాయి. మీరు మీ భాగస్వామి మద్దతును పొందుతారు. మీరు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. కానీ ఆరోగ్యం విషయంలో అస్సలు నిర్లక్ష్యంగా ఉండకండి. కుంభరాశి వారి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ప్రొఫెషనల్ లైఫ్లో చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది. మీరు మీ కుటుంబంతో ట్రిప్ ప్లాన్ చేసుకోవచ్చు. తోబుట్టువులకు ఆర్థికంగా చేయూతనివ్వాల్సి వస్తుంది. కొత్త ఆస్తి కొనుగోలు చేయాలనే కోరిక పెరుగుతుంది. విద్యాపరమైన పనులు సత్ఫలితాలు ఇస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. ప్రేమపరంగా ఇది మంచి రోజు. మీ ప్రేయసిని కలిసే అవకాశం ఉంది. అధిక ఖర్చుల కారణంగా మనస్సు కలత చెందుతుంది. వృత్తి జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. కొంతమంది కొత్త ఆస్తిని కొనుగోలు చేయాలని యోచిస్తారు. అకడమిక్ పనిలో మంచి ఫలితాలు పొందుతారు. సవాళ్లు ఎదురైనా కెరీర్ పురోగతికి ఎన్నో సువర్ణావకాశాలు లభిస్తాయి. సంతానం వైపు నుంచి శుభవార్తలు అందుకుంటారు. నూతన ఆదాయ మార్గాలు ధనలాభం తెస్తాయి. దీర్ఘకాలిక సమస్యలను అధిగమిస్తారు. రొమాంటిక్ లైఫ్లో అంతా బాగుంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. సూర్యుని మిథున రాశి సంచారం అన్ని రాసులపై విభిన్న ప్రభావం చూపుతుంది. జాగ్రత్తగా ఉండి, సూచనలను పాటించడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. శుభం.